హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఏదైనా అలవాటు మిమ్మల్ని వదిలి వెళ్లడం లేదా? ఆ అలవాటు మళ్లీ మళ్లీ మీ కలల్ని చిన్నాభిన్నం చేస్తోందా? అయితే ఈరోజు బుద్ధుడి అద్భుతమైన కొన్ని బోధల నుండి ఏ అలవాటునైనా ఎలా వదిలేయాలో తెలుసుకుందాం. ఇది కేవలం వినడానికి మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చే మార్గం. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. నిజంగా మీ జీవితానికి కొత్త దిశనివ్వాలనుకుంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలపండి, ఇతరులకు షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మానవ జీవితం అలవాట్లతోనే నిర్మితమైంది. మనం జీవించే విధానం మనం పదే పదే చేసే కర్మల ఫలితమే. బుద్ధుడు ఎన్నోసార్లు వివరించినట్టు మీ జీవితాన్ని మార్చాలంటే ముందు మీ అలవాట్లను గమనించండి, వాటిని అర్థం చేసుకోండి, తరువాత వాటి నుండి విముక్తి పొందండి. ఏ అలవాటునైనా వదిలేయడమంటే కేవలం ప్రయత్నం చేయడం మాత్రమే కాదు, ఇది ఎందుకు అనే అవగాహన కూడా ఒక సమస్య. ఒకసారి బుద్ధుడు ఇలా అన్నారు, మనిషిలో ఏ వ్యసనం ఉద్భవించినా అది అతన్ని బంధిస్తుంది. ఆ వ్యసనాలను అర్థం చేసుకుని విడిచిపెట్టే వరకు అలవాట్లు అతన్ని బంధిస్తూనే ఉంటాయి. ఎటువంటి అలవాటు ఒక్కసారిగా మీ మీద పడదు. ప్రతి అలవాటుకు ఒక కారణం ఉంటుంది, ఒక బీజం ఉంటుంది. ఆ బీజం పదే పదే పునరావృతమైతే నెమ్మదిగా అలవాటుగా మారుతుంది. కాబట్టి ఒక అలవాటును వదిలేయాలంటే కేవలం అలవాటు మీద కాకుండా దాని మూల కారణం మీద దృష్టి పెట్టాలి. అందుకే బుద్ధుడు కోరికల మూలాన్ని నరికేయమన్నారు, తృష్ణ మూలాన్ని అంతం చేయమన్నారు. ఎందుకంటే తృష్ణ ఉన్నంత వరకు అలవాట్లు ఉంటాయి. ఒక మనిషి ఏ అలవాటినైనా ఎలా వదిలేయాలి అని అడిగితే బుద్ధుడి దృష్టిలో అది కేవలం ఆచరణాత్మక ప్రశ్న కాదు, ఇది స్వయం జాగృతికి మొదటి అడుగు. అలవాటు ఇలా పనిచేస్తుందని బుద్ధుడు వివరించారు. ముందు ఒక సంఘటన జరుగుతుంది, తర్వాత మనసులో ప్రతిస్పందన వస్తుంది. ఆ ప్రతిస్పందన పదే పదే జరిగితే అది అలవాటుగా మారుతుంది. ఉదాహరణకు, ఒకడు కోపంతో అరిచాడు, అది కేవలం ప్రతిస్పందన. కాని అది పదే పదే జరిగితే కోపం అలవాటుగా మారుతుంది. అలాగే ఒకడు టెన్షన్లో ఒక గ్లాసు వైన్ తాగాడు, అది ప్రతిస్పందన. కాని ప్రతి టెన్షన్లోనూ అదే చేస్తే అది అలవాటుగా మారుతుంది. దీని అర్థం ఏమిటంటే, ఏ అలవాటు వచ్చినా ఎప్పుడు, ఎందుకు, ఎలా పుట్టిందో గమనించండి. ఇదే స్వయం జాగృతికి అతిపెద్ద పద్ధతి. స్మృతి, మైండ్ఫుల్నెస్ అంటే మీ లోపల ఏమి జరుగుతోందో ఒత్తిడి లేకుండా, తీర్పు లేకుండా చూడటం. చూడటం మొదలుపెట్టగానే తెలుస్తుంది, అలవాటు ఒక్కసారిగా పుట్టదు, అది అలలా పుడుతుంది. ఆ అలను గుర్తిస్తే అది అలవాటుగా మారలేదు. అందుకే బుద్ధుడు ధ్యానాన్ని బోధించారు. ధ్యానమంటే కళ్ళు మూసుకుని కూర్చోవడం మాత్రమే కాదు, ధ్యానమంటే అవగాహన. ఏ అలవాటు అలా వచ్చినా ముందే గుర్తిస్తే నెమ్మదిగా దాని పట్టు తగ్గుతుంది. ఇప్పుడు మీకొక ప్రశ్న వస్తుంది, ఇది వరకే ఉన్న అలవాటైతే అది వ్యసనంగా మారితే వదిలేయగలమా అని. బుద్ధుడు అంటారు, అవును, ఎందుకంటే ఏ అలవాటు మీతో పుట్టలేదు. మీరు జీవితంలో ఎక్కడో నేర్చుకున్నారు. నేర్చుకున్నది తప్పకుండా వదిలేయవచ్చు. నేర్చుకోవడానికి ఎంత సమయం పట్టిందో అంతే సమయం అవసరం. అందుకే బుద్ధుడు ధ్యానంలో మొదటి గుణంగా ఓపికను చెప్పారు. ఒక్కసారిగా వదిలేస్తాను అని అనుకోవడం కూడా ఓపిక లేకపోవడమే. అలవాట్లు నెమ్మదిగా విడిపోతాయి.
చర్మంపై ఏదైనా కాలిన మరక వెంటనే పోదు, దానికి కొంత సమయం పడుతుంది, కాని తప్పకుండా తొలగుతుంది. ఇది నేను చెయ్యను అని చెప్పుకుంటూ పోతే మనసు అదే దిశలో పరుగెడుతుంది. ఒక్కసారిగా ఎవరికైనా నువ్వు పసుపు రంగు ఆవు గురించి ఆలోచించొద్దు అంటే వెంటనే పసుపు రంగులో ఉన్న ఆవు నీ ఆలోచనలోకి వస్తుంది. నిజానికి పసుపు రంగులో ఆవు ఉండదు. అందుకే బుద్ధుడు సానుకూల ప్రత్యామ్నాయం, పాజిటివ్ రీప్లేస్మెంట్ గురించి మాట్లాడారు. వదిలేయాలనుకునే అలవాటుకు బదులు ఆరోగ్యకరమైన, మంగళకరమైన, సచేతనమైన మరొక అలవాటు చేసుకోండి. కోపం అనే అలవాటు వదిలేయాలంటే కోపం వచ్చినప్పుడు గట్టిగా శ్వాస తీసుకుని నేను ఎందుకు కోప్పడుతున్నాను అని మీకు మీరు ప్రశ్నించుకోండి. నెమ్మదిగా శ్వాసకు అలవాటు పడతారు, కోపం తగ్గుతుంది. అలాగే మద్యం అలవాటు వదిలేయాలంటే మద్యం తాగాలనిపించినప్పుడు నడకకు వెళ్ళండి, నీళ్లు తాగండి, సన్నిహిత స్నేహితుడితో మాట్లాడండి. అలా కొత్త మార్గం వైపు దారి మళ్లించండి. బుద్ధుడు ఎప్పుడూ ఒకటి అనేవారు, మనిషికున్న అతిపెద్ద శక్తి అతని ప్రజ్ఞ. ప్రజ్ఞ సజీవంగా ఉన్నప్పుడు అలవాట్లు బలహీనపడతాయి. ప్రజ్ఞను సజీవంగా తెచ్చే అతిపెద్ద మార్గం ధ్యానం. ధ్యానం మనసును స్థిరపరుస్తుంది. మనసు స్థిరమైనప్పుడు అలవాట్లను చూడగలుగుతుంది. బుద్ధుడు ఐదు శీలాలు ఇచ్చారు. అహింస, అస్తేయం, అసత్యం మాట్లాడకపోవడం, కామ మిథ్యాచారం చేయకపోవడం, మాదక ద్రవ్యాలు సేవించకపోవడం. ఇవి కేవలం నీతి నియమాలు మాత్రమే కాదు, శాస్త్రీయ మార్గాలు. ప్రతి నియమం ఒక అలవాటును చిన్నాభిన్నం చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక ప్రశ్న వస్తుంది. కొన్ని అలవాట్లు చెడ్డవి కాకుండా సాధారణంగా కూడా ఉంటాయి కదా. ఉదాహరణకు మొబైల్ చూడటం, చక్కెర తినడం, ఆలస్యంగా నిద్రపోవడం, వీటిని కూడా వదిలేయాలా? బుద్ధుడు అంటారు, అవును. ఎందుకంటే ఏ అలవాటు మిమ్మల్ని స్వతంత్రంగా వదలదు. ప్రతి అలవాటు ఏదో ఒక విధంగా మిమ్మల్ని బంధిస్తుంది. నిజంగా స్వేచ్ఛగా ఉండాలంటే మిమ్మల్ని నియంత్రించే ప్రతి అలవాటును వదిలేయాలి. బుద్ధుడి దృష్టిలో అలవాటు వదిలేయడం మనిషిని మంచిగా చేసే సాధనం మాత్రమే కాదు, విముక్తి మార్గం కూడా. అలవాట్ల నుండి విముక్తుడైన మనిషి స్వతంత్రుడవుతాడు. స్వతంత్రమే నిజమైన ఆనందం. బుద్ధుడి బోధ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎంత ప్రభావవంతంగా ఉందో ఇప్పటికీ అంతే ప్రభావవంతంగా ఉంది. అలవాటుకు బానిసైనప్పుడు మనిషి చైతన్యం నెమ్మదిగా ఆ వ్యక్తి వెనకాల దాక్కుంటుంది. అలవాట్లు శారీరకం మాత్రమే కాదు, మానసికం కూడా. కొన్ని బయటికి కనిపిస్తాయి. ఎక్కువ తినడం, కోపం, ఎప్పుడూ ఫిర్యాదు, ఇతరులను విమర్శించడం. కానీ లోపల మానసిక బీజాలు అలాగే దాగి ఉంటాయి. ఆ బీజాలను చూడకుండా బయట మాత్రమే పోరాడుతూ ఉంటాడు. ఒకసారి బుద్ధుడు శిష్యులతో ఇలా అన్నారు, చెడు అలవాటును అణచివేయొద్దు, లోపలికి వెళ్ళి అది నీకు ఏమిస్తోందో అర్థం చేసుకో. దాచిన ఆకర్షణ ఉంటుంది. ఉదాహరణకు ఎప్పుడూ అబద్ధాలు చెప్పే వ్యక్తి వెనుక ఒక ఆకర్షణ ఉంటుంది. ఎక్కువ తినే వ్యక్తి వెనుక సుఖం, తృప్తి, భద్రత కోసం ఆకర్షణ ఉంటుంది. ఆ అలవాటు నీకు నిజమైన శాంతి ఇవ్వట్లేదని, మోసం చేస్తుందని అనుభవంతో తెలిసినప్పుడే అది నెమ్మదిగా సంకెళ్లు విడిచిపెట్టుకుంటుంది. బుద్ధుడు ఇంకో మాట అన్నారు, అలవాట్లు తప్పు కావు, తెలియకుండా అలవాటుకు బానిస అవ్వడమే తప్పు. అవగాహన వచ్చినప్పుడు అలవాటులో ప్రవహిస్తున్న శక్తి ధ్యానంగా మారుతుంది. ఉదాహరణకు, ఎప్పుడూ ఆందోళన చెందే వ్యక్తి సచేతనంగా తన శక్తిని పరిశీలిస్తే అదే శక్తి ధ్యానంగా మారుతుంది. అందుకే బుద్ధుడు ఏ అలవాటును బయటకు తోసివేయలేమన్నారు, దానిని రూపాంతరం చేయాలన్నారు. అతి శక్తివంతమైన సాధనం సాక్షిభావం. అలవాటును సాక్షిగా చూస్తే నెమ్మదిగా అది విడిచిపెట్టుకుంటుంది. కోపం అలవాటు ఉన్నవాడు కోపం వచ్చినప్పుడు నేను కోపం రావడం చూస్తున్నాను అంటే కొంత దూరం వస్తుంది. ఆ దూరంలో స్వేచ్ఛ పుడుతుంది. అలవాటు, అవగాహన కలిసి ఉండలేవు. అవగాహన ఉన్న చోట అలవాటు నెమ్మదిగా చనిపోతుంది. అలవాట్లను చిన్నభిన్నం చేయడానికి మౌనధ్యానం గురించి కూడా బుద్ధుడు చెప్పారు. అలవాట్లు తరచూ మాటలతో ముడిపడి ఉంటాయి. విమర్శ, అబద్ధం, కఠిన మాటలు. కొంతసేపు మౌనం ఆచరిస్తే మాటలతో సంబంధం ఉన్న అలవాట్లు బలహీనపడతాయి. మౌనం అంటే మాట్లాడకపోవడం మాత్రమే కాదు, లోపలి ప్రతిస్పందనలకు మాట్లాడకుండా వాటిని చూడటం. మౌనంలో అలవాట్లను గమనిస్తే నెమ్మదిగా వాటి శక్తి తగ్గుతుంది. చాలామంది ఇలా అడుగుతారు, అలవాట్లు మళ్లీ మళ్లీ వచ్చేస్తున్నాయి, దానికి ఏం చేయాలి? బుద్ధుడి దృష్టిలో జవాబు సులభం. వస్తే రానివ్వు, నువ్వు మళ్లీ మళ్లీ అవగాహనతో ఉండు. నెమ్మదిగా ఆ రావడం కూడా తగ్గిపోతుంది. నేను వదిలేశాను కానీ మళ్లీ ఎందుకు వచ్చింది అని అసహనం చూపితే ఆ అసహనమే దానికి మరో బంధం అవుతుంది. బుద్ధుడిలా అన్నారు, ఒక్కొక్క చుక్కతో కుండ నిండుతుంది. అలాగే అవగాహన అనే చుక్కలతో అలవాట్ల కుండ ఖాళీ అవుతుంది. నీవు చేసుకునే సాంగత్యం నీ అలవాట్లను పోషిస్తుంది. చెడు సాంగత్యం ఉంటే చెడు అలవాట్లు పెరుగుతాయి. మంచి సాంగత్యంలో ఉంటే మంచి అలవాట్లు పెరుగుతాయి. అందుకే ఆయన సంఘాన్ని స్థాపించారు. సంఘం అంటే కేవలం సంస్థ కాదు, ధ్యానానికి మద్దతు ఇచ్చే, అలవాట్లు నెమ్మదిగా తగ్గే వాతావరణం. మంచివాళ్ల మధ్య ఉంటే కష్టం తక్కువ అవుతుంది. బీజం మొలకెత్తాలంటే సరైన నేల కావాలి కదా, అలాగే అలవాట్లకు వాతావరణం కావాలి. వాతావరణం మారితే అలవాట్లు తమంతట తాముగా బలహీనపడతాయి. మద్యం వదిలేయాలనుకునే వ్యక్తి ఇప్పటికీ అదే చోటికి వెళితే మానేయాలని సాధ్యం కాదు. కానీ వాతావరణం మార్చుకుంటే అలవాటు సులువుగా చిన్నాభిన్నమవుతుంది. అలవాట్లు శరీరంపై కూడా ప్రభావం చూపుతాయి. సోమరితనం అలవాటు ఉంటే శరీరం నీరసంగా మారుతుంది. మాదక ద్రవ్యాల అలవాటు ఉంటే శరీరం జబ్బు పడుతుంది. శరీరం, మనసు రెండూ అలవాట్ల ప్రభావానికి లోనవుతాయి. అందుకే అలవాటు వదిలేయాలంటే రెండింటిపైన దృష్టి పెట్టాలి. మానసిక అవగాహన మాత్రమే కాదు, శారీరక అవగాహన కూడా. తింటున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ప్రతిచోటా సచేతనంగా ఉండండి. అప్పుడు అలవాట్లు చిన్నాభిన్నం అవుతాయి. అలవాట్లను చిన్నాభిన్నం చేయడానికి ఒక ఆచరణాత్మక మార్గం చిన్న చిన్న పనుల్లో ధ్యానం తేవడం. నీళ్లు తాగేటప్పుడు పూర్తి సచేతనంతో తాగండి. తింటున్నప్పుడు కేవలం తినండి, ఆలోచనలు చెయ్యొద్దు. నెమ్మదిగా ఈ అవగాహన జీవితమంతా వ్యాపిస్తుంది. అలవాట్లు చిన్నాభిన్నం అవుతాయి. బుద్ధుడి పెద్ద సలహా, అలవాటును బలవంతంగా వదిలేయద్దు. కఠినత్వం మరింత హాని చేస్తుంది. ఈ అలవాటు నాకు ఇష్టం లేదు అని అనుకుంటే ఆ ద్వేషం మరో అలవాటుగా మారుతుంది.
బుద్ధుడు ఎప్పుడూ మధ్యమ మార్గం గురించి మాట్లాడారు. అణిచివేయద్దు, ద్వేషించద్దు, కేవలం అవగాహనతో ఉండి నెమ్మదిగా అంతమయ్యేలా చేయండి. ఈ కాలంలో కొత్త అలవాట్లు మనుషులను బంధిస్తున్నాయి. ఎప్పుడు మొబైల్ చూడటం, ఆలస్యంగా నిద్రపోవటం, పోటీలో ఉండటం. బుద్ధుని మార్గం ఇప్పటికీ అలాగే ఉంది, ఎందుకంటే సచేతనత అభ్యాసం ప్రతియుగంలోనూ ఒక్కటే. రోజూ కేవలం ఐదు నిమిషాలు మీ లోపలికి చూస్తూ ఏ అలవాటు నన్ను పట్టి ఉంచుతోందో గమనిస్తే నెమ్మదిగా సంకెళ్లు తెంపబడతాయి. చివరిగా బుద్ధుడు ఇలా అన్నారు, స్వేచ్ఛే ఏకైక ధర్మం. స్వేచ్ఛ అంటే ఏ అలవాటు మిమ్మల్ని బలవంతం చేయలేకపోవడం. మీరే మీ జీవితానికి యజమానులు అవుతారు. శిష్యులకు బుద్ధుడు ఇలా వివరించారు, మానవ జీవితం అలవాట్ల ప్రతిబింబం. ఈ అలవాట్లను వదిలేయడమే నిజమైన స్వేచ్ఛ మార్గం. అలవాట్లు బంగారు సంకెళ్లైనా ఇనుప సంకెళ్లైనా సంకెళ్లే. ఈ సంకెళ్లు తెంచే వరకు మనిషి స్వతంత్రుడు కాలేడు. వాటిని తెంచే మార్గం పోరాటం, ఒత్తిడి కాదు, లోతైన అవగాహన, సచేతనత. ఇప్పుడు ఒక స్పష్టమైన ప్రశ్న: ఏ అలవాటునైనా వదిలేయాలంటే ఏం చెయ్యాలి? ఏ అడుగులు వేయాలి? ఏ జీవన విధానం మనిషిని స్వతంత్రుడిని చేస్తుంది? దీనికి బుద్ధుడు ఎన్నో మార్గాలు చెప్పారు. వాటి వెనక లోతైన శాస్త్రముంది. మొదటి అడుగు అవగాహన, యాక్సెప్టెన్స్. ఈ అలవాటు నా జీవితాన్ని హాని చేస్తోందని నిజాయితీగా అంగీకరించడం. చాలామంది తమ అలవాట్ల నుండి పారిపోతారు, దాచిపెడతారు, సాకులు చెప్పుకుంటారు. సాకులు చెప్పడమే అతిపెద్ద అడ్డంకి. రెండవ అడుగు కారణం గుర్తింపు. ప్రతి అలవాటుకు ఒక దాచిన కారణం ఉంటుంది. ఎక్కువ తినడమంటే కేవలం ఆహారం కాదు, లోపలి శూన్యత. అబద్ధాలు అంటే కేవలం మాటలు కాదు, భయం నుండి తప్పించుకోవడం. కోపమంటే పరిస్థితి కాదు, లోపలి అభద్రత. మూడవ అడుగు సచేతనత అభ్యాసం. నడుస్తున్నప్పుడు నడకను చూడండి, తింటున్నప్పుడు తినడాన్ని చూడండి, అలవాటు వచ్చినప్పుడు ఒక్క క్షణం ఆగి చూడండి. కేవలం చూడటమే చాలు, అది నెమ్మదిగా బలహీనపడుతుంది. నాలుగో అడుగు ప్రతిష్ఠాపన, రీప్లేస్మెంట్. ఖాళీని కేవలం తిరస్కారంతో నింపలేం. మద్యం వదిలేయాలంటే ధ్యానం, నీళ్లు, స్నేహితులతో మాటలు. కోపం వదిలేయాలంటే శ్వాస, మౌనం, కరుణ. ఐదవ అడుగు ఓపిక, నిరంతరత. ఒక్క చుక్కతో కుండ నిండుతుంది. రోజుకొక చిన్న అభ్యాసం మనస్సును మారుస్తుంది. ఆరవ అడుగు సత్సంగం. చెడు సాంగత్యం చెడు అలవాట్లను పోషిస్తుంది. మంచి సాంగత్యం మంచి అలవాట్లను పెంచుతుంది. ఏడవ అడుగు మౌనం, ధ్యానం. మౌనం మాటల అలవాట్లను, ధ్యానం మనస్సు అలవాట్లను చిన్నాభిన్నం చేస్తుంది. ఎనిమిదవ అడుగు కరుణ, ప్రేమ అభ్యాసం. ద్వేషంతో వదిలేయొద్దు, ప్రేమతో నింద లేకుండా చూడండి. తొమ్మిదవ అడుగు శరీర మనస్సు సమతుల్యం, రెండింటిపైన సచేతనత. పదవ అడుగు అనాసక్తి. ఏ వస్తువు, పరిస్థితి, అలవాటు మీద ఆసక్తి లేకపోతే అలవాట్లు తమంతట తాముగా చిన్నాభిన్నమవుతాయి. ఈ అడుగులు అర్థం చేసుకుని నిజాయితీగా అభ్యాసం చేస్తే ఏ అలవాటినైనా వదిలేయవచ్చు. కోపం అలవాటైతే ముందు అంగీకరించండి, కారణం గుర్తించండి, శ్వాసపై దృష్టి పెట్టండి, కరుణ అభ్యసించండి. మద్యం అలవాటైతే శరీర మనసు హానిని అంగీకరించండి, కారణం గుర్తించండి, ఆరోగ్యకరమైన కార్యాలు చేయండి, మంచి సంగతి ఏర్పరచుకోండి. అలవాటు వదిలేయడం స్వయం మెరుగుపడడం మాత్రమే కాదు, విముక్తి మార్గం. అలవాట్లకు బానిసగా ఉన్నంతవరకు మీరు స్వతంత్రులు కారు. స్వతంత్రులైతే నిజమైన శాంతి, ఆనందం అనుభవిస్తారు. చివరిగా బుద్ధుడు ఇలా అన్నారు: ఆత్మదీపో భవ, నీవే నీకు దీపమవ్వు, ఇతరుల మీద ఆధారపడద్దు. నీ జీవితాన్ని చూడు. జ్ఞానోదయమైనప్పుడు అలవాట్లు తమంతట తాముగా అంతరించిపోతాయి. కాబట్టి సారం: అంగీకారం, కారణ శోధన, సచేతనత, ప్రతిష్ఠాపన, ఓపిక, సత్సంగం, మౌనం, ధ్యానం, కరుణ, సమతుల్యం, అనాసక్తి. ఇవన్నీ కలిస్తే ఏ అలవాటైనా చిన్న భిన్నమవుతుంది. ఈ మార్గం పొడవు కావచ్చు, కానీ నిశ్చయంగా సాఫల్యమిస్తుంది. బుద్ధుని బోధ ఇప్పటికీ మనల్ని అలవాట్లకు బానిసలుగా కాకుండా వాటిని సచేతనత, విముక్తిగా మార్చమని ప్రేరేపిస్తోంది. ఇదే స్వేచ్ఛ, ఇదే శాంతి, ఇదే జీవిత సారం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమో బుద్ధాయ.